ప్రపంచవ్యాప్తంగా ఎంతో వైభవంగా అనంత్ అంబానీ పెళ్లి కోసం అందరూ కూడా ఇండియాకి వచ్చారు. ముంబైలో అయితే కనీ విని ఎరుగని రీతిలో భారీగా ఈ పెళ్లి వేడుక జరిగింది. అమితాబ్ బచ్చన్ నుంచి రామ్ చరణ్ వరకు ఇలా దేశంలోని ఎంతో మంది ప్రముఖులు వచ్చి అంగరంగ వైభవంగా వాళ్ళ పెళ్లి వేడుకను జరిపించారు. సో బాలీవుడ్ దేశీ గర్ల్ ప్రియాంక చోప్రాపై సోషల్ మీడియాలో అయితే కొంచెం ట్రోల్స్ వస్తోంది. అక్క పెళ్లికి దిక్కు లేదు కానీ అంబానీ పెళ్లికి మాత్రం దిగొచ్చిందంటూ మండిపడ్డారు నెటిజన్లు. ఇంతకీ ప్రియాంక ఏం చేసింది అంటే, ప్రస్తుతం రిలయన్స్ గ్రూప్ చైర్మన్ ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల పెళ్లి వేడుక ప్రపంచవ్యాప్తంగా వైభవంగా జరిగింది. ఆకాశమంత పందిరి, భూదేవంత పీఠం, వందేళ్ల తర్వాత కూడా మరచిపోలేని విధంగా తనయుడి పెళ్లిని జరిపిస్తున్నారు. పది లక్షల రకాల వంటకాలంట. అసలు అన్ని రకాల వంటలు ఏముంటాయో అనేది కూడా ఆశ్చర్యంగా ఉంది కదా. ఆయన కోసం వేల కోట్లని నీళ్లలా కుమ్మరించేశారు. అలాగే అనంత్ రాధికల వివాహానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాజకీయ సినీ ప్రముఖులు కూడా హాజరవుతున్నారు. అందులోనే ప్రియాంక చోప్రా కూడా న్యూజెర్సీ నుంచి వచ్చింది. అమెరికాలో సెటిల్ అయిపోయింది ప్రియాంక, ఆ విషయం తెలిసిందే. ప్రస్తుతం ఇండియాకి తిరిగి వచ్చింది. సో ప్రస్తుతం పరిణీతి చోప్రాకి ఇటీవల పెళ్ళైంది. ఈ బ్యూటీ కారణంగానే ప్రియాంక చోప్రాని ఏకిపారేస్తున్నారు. అసలు ఏం జరిగిందంటే, లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో ప్రియాంక కజిన్ అంటే తన బాబాయ్ కూతురు పరిణీతి చోప్రా వివాహం రాఘవ్ చద్దాతో జరిగింది. అయితే తన సోదరి ప్రియాంక చోప్రా పెళ్లిలో ఎక్కడా కనిపించకపోవడం అందరినీ షాక్కి గురి చేసింది. దీంతో వరుసకి అక్కా చెల్లెళ్ళైనటువంటి పరిణీతి ప్రియాంక మధ్య గొడవ ఉందా అని అనుకున్నారంతా. అయితే పెళ్లి జరిగాక ప్రియాంక సోషల్ మీడియా ద్వారా పరిణీతికి శుభాకాంక్షలు తెలియజేసి షాక్ ఇచ్చింది. ఆమె వేరే ఏదో కారణంతోనే పరిణీతి పెళ్లికి వెళ్ళలేకపోయిందేమో అని సరిపెట్టుకున్నారు. కానీ తాజాగా అంబానీ పెళ్లిలో ప్రియాంక చోప్రా తన భర్త నిక్ జోనస్తో కలిసి వచ్చింది. ఈ మూవీ లవర్స్ అయితే జీర్ణించుకోలేకపోతున్నారు. చెల్లెలి పెళ్లికి రావడానికి టైం లేదు కానీ అంబానీ పెళ్లి బారాత్లో అందరి ముందర డాన్సులు వేయడానికి మాత్రం ఎక్కడి నుంచి టైం వచ్చింది అంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి అనంత్ రాధిక పెళ్లిలో ప్రియాంక పసుపు రంగు లెహంగా ధరించి అందంగానే కనిపించింది. నిక్ జోనస్ కూడా ఇండియన్ సూట్ పైజామా ధరించి వచ్చారు. అనంత్ పెళ్లి వేడుకలో ప్రియాంక ఎంతో చక్కగా డాన్స్ చేసిన వీడియోలు అయితే తెగ వైరల్ అవుతోంది.